ఒక తల్లి బర్త్డే ఫంక్షన్ జరుగుతుందంట. ఒక్కడే కొడుకు పాపం, భర్తగో లేడు. ఆమె ఇండియాలో ఉంటుంది, కొడుకేమో అమెరికాలో ఉంటాడు. వాడు ఆ పుట్టినరోజుకు రాలేకపోయాడు కొడుకు. అమ్మ కోసం నేను వెళ్ళలేకపోతున్నాను ఈ సంవత్సరం, ఏం చేయాలి మా అమ్మ కోసం అనుకున్నాడు వాడు. ఏదైనా మమ్మల్ని సంతోషపరిచే పని ఒకటి చేయాలని ఏం చేశాడంటే, అమెరికా దేశం అంతా తిరిగితే మాట్లాడే బొమ్మ ఒకటి, మాట్లాడే పిట్ట ఒకటి కనపడింది. పిట్ట ఏం చేస్తుంది చెప్పండి? మాట్లాడిద్దంట, బాగా పాటలు పాడిద్దంట. ఉందిలే దీవేనా పాటలు కూడా పాడిద్దంట. ఏదైనా పలికితే రెస్పాన్స్ కూడా ఇచ్చిద్దంట. ప్రశ్నలు అడిగితే సమాధానం కూడా చెప్పిద్దంట. తిన్నావా? తిన్నాను. నువ్వు తిన్నావా అని అడిగిద్దంట. కాబట్టి ఈ కొడుకు అమెరికా దేశం మొత్తం తిరిగితే ఇది బాగా కనపడింది. ఇరవై నాలుగు గంటలు నేను మా అమ్మ దగ్గర ఉండలేను, నేను ఎప్పుడో రాత్రులు నాకు సమయం దొరికినప్పుడు ఫోన్ చేసి మాట్లాడుతుంటాను, కాబట్టి మా అమ్మకి నేను ఇది ఈ బర్త్డేకి ఏం చేస్తానో గిఫ్ట్గా పంపిస్తానని చెప్పి గబా గబా యాభై వేల రూపాయలు దాన్ని కట్టేసి వెంటనే పార్సిల్ చేయించి ఇండియాకు పంపించాడు. గిఫ్ట్ ఉదయం వచ్చింది. భారతదేశంలో ఉదయం అయితే అమెరికాలో ఏంటి చెప్పండి? రాత్రి. సరే, ఈ రాత్రి మా అమ్మతో మాట్లాడటం ఎందుకులే, రేపు నిద్ర లేచి మాట్లాడదామని చెప్పేసి వాడు అనుకొని పండుకున్నాడు కొడుకు పాపం. నిద్రపోయి పాపం తెల్లారి లేచాడు. వాళ్ళకి తెల్లారి, వీళ్ళకి రాత్రి అవుతుంది. ఈ తల్లికి రాత్రి అవుతుంది భారతదేశంలో. కొడుకు ఫోన్ చేశాడు గబగబా. కొడుకు ఫోన్ చేశాడు అని ఆ తల్లి ఎత్తింది. బర్త్డే రోజు సాయంత్రం, mummy happy birthday, wish you happy birthday mummy, congrats mummy, దేవుడు నిన్ను దీవించునుగాక, దీర్ఘాయుష్మంతురాలువై నువ్వు దీవి జీవించుదువుగాక, నీ దినాలన్నిటిలో దేవుడు క్షేమాన్ని దయచేయునుగాక అని చక్కటి మాట మాట్లాడుతూ, మమ్మీ నేను పంపించిన గిఫ్ట్ ఏం చేసావు, ఆ పిట్ట ఎలా ఉందంటే, అరే కాస్త కారం ఎక్కువై అది గట్టిపడిందిరా కూర, తింటంటే కాస్త కారం ఎక్కువైనట్టు. వామ్మో, వాడు ఆశ్చర్యపోయాడంట, కారం ఎక్కువైంది ఏం చేసావు మమ్మీ దాన్ని అంటే, ఇంకేం చేశాను రా, ఈరోజు బర్త్డే స్పెషల్ అనుకొని కోసుకొని కూర కూడా వండుకొని తిన్నాను. వాళ్ళ అమ్మకు తెలియదు పాపం అది మాట్లాడే పిట్టని కదా. చాలామందికి దేవుడు మనకిచ్చిన బహుమానాలు తెలియదు. బిడ్డలను బాగా పెంచితే దేవుడు బహుమానం ఇస్తాడు, జీతం ఇస్తాడు.